నా నా పేరు సీదరి ఆద్యశ్రీ. నేను చదువుతున్నాను విజ్ఞాన భారతి ఆఫ్ బీబీకే. నా class name is third class.
Okay. నీ పేరేంటి?
Anita.
మీ ఇంటి పేరు?
Seedari.
Okay. మీ స్కూల్ ఏంటి?
Inter.
ఏంటి?
ఇంటర్.
సెంటర్ బడియా? అంగన్వాడీ సెంటరా? Okay okay okay. కూర్చో. ఇప్పుడు నువ్వు రేష్మా మామూలుగా చెప్పులే, చెప్పు. నేను అడుగుతాను చెప్పులే, పర్వాలేదు. లేవు లే. నైనిక ఒకసారి నువ్వు లేగు.
నైన్కా
నైనిక లేగు.
పేరు చెప్పు, పేరు.
ఆగా, రేష్మాది అయిపోయి. రేష్మా, నీ మీ ఇంటి పేరు ఏం పేరు?
అందరు అటే పోయినారా గుంటలు?
సీదరి.
గ్రౌండ్ పండించింది.
పేరేటి?
కలవడం
రేష్మా. ఏ క్లాస్? ఫస్ట్ క్లాసా? ఓకే ఓకే. తర్వాత నైనిక ఒకసారి లెగ్ కదా, మామూలుగా లేగు.
లేవు, ఫోటో తీస్తారు, ఫోటో.
Photo తీస్తారు.
అన్విక చెప్పు, మీ ఫ్రెండ్ ఇంటి పేరు పేరు చెప్పు. ఆ ఇంటి పేరు ఏం పేరు?
ఇంటి పేరు చెప్పు.
నైనిక వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు?
సీదరి.
సీదర కాదు, నీ మీ ఇంటి పేరు కాదు, నైనిక వాళ్ళ ఇంటి పేరు.
కాదు కాదు, అటు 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 నైన్కా నైన్కా.
సింబోలి.
ఓకే. పేరేంటి మీ ఫ్రెండ్ అది?
నైనిక.
ఓకే ఓకే. ఏ క్లాసు?
సెంటర్.
సెంటర్ బడా. Okay okay. Durga నువ్వు ఇప్పుడు లేగ్గానే లేగు మరి, ఇందాక ఆద్య చెప్పింది కదా, సేమ్ అలాగే.
నువ్వు చెప్పురా. లేకు లేకు.
నా పేరు పొట్టిక దుర్గా. గూడెం స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్నాను.
Okay okay, good good. తర్వాత నువ్వు చెప్పురా వరుణ్.
నువ్వు చెప్పు.
వరుణే కదా? ఓకే.
మీ ఇంటి పేరు చెప్పు.
ఇంటి పేరు, పేరు, ఏ క్లాసు అంతే.
ఏ క్లాస్ చెప్పు.
మీ ఇంటి పేరు? పాంగి. పేరు, నీ పేరు?
వరుణ్.
ఓకే. ఏ క్లాసు?
మూడో క్లాస్.
Okay okay. తర్వాత లేవాలి, లేపండి అతన్ని, లేపండి.
అడు అడు. ఏయ్ ఏయ్, చెప్పురా.
ఓకే చెప్పు
సింబోలు
చెప్పు. మీ ఇంటి పేరు ఏం పేరు చెప్పండి.
ఏంది
మీ ఫ్రెండ్స్ అయినా చెప్పండి. ఆ ఇంటి పేరు ఏం పేరు?
దండం కట్టుకోవాలి.
ప్రసాద్ చెప్పు.
ఇదేంది?
ప్రసాద్, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు చెప్పాలి. ఏదైనా తెలిసింది చెప్పాలి.
అది.
ఓకే సింబోయినా.
కొద్దిగా ఏదో చెప్పండి.
సరే బా.
తెలంగాణ చేయిస్తాను, ఈ ట్రిమ్మర్ తెగ అయిపోతున్నారు.
ఓకే సింబోయినా. పేరేటి?
సిమ్మనా, నీ పేరేం పేరు?
దారబాబు. ఓకే. ఏ క్లాసు?
ఏ క్లాసు?
ఓకే ఓకే. ఇప్పుడు కూర్చో.
సీను.
అతను వెనకతల సీనుగా ఒకసారి.
నా పేరు శ్రీ శ్రీదేవి
ఆ.
ఆ, ఆ.
పెద్ద బలిదా స్కూల్ ఆరో తరగతి చదువుతున్నాను.
ఓకే, సూపర్ రా సీను.
కూర్చో.
ఆ, ఇప్పుడు ప్రసాద్.
సరే.
ప్రసాద్.
ఇంటి పేరు లక్ష్మి లక్ష్మీ వరప్రసాద్. ఇంటి పేరు
ఇంటి పేరు.
ఇంటి పేరు కాదా?
అయ్యప్ప అనాలి నువ్వు.
మీ ఇంటి పేరు కుడే.
ఇంటి పేరు కూర.
కా- ఓకే, ఫస్ట్ నుంచి చెప్పు, క్లోజ్గా చెప్పు, మేమే కదా.
ఫస్ట్ ఇంటి పేరు చెప్పు.
ఇంటి పేరు చెప్పు.
కుడే.
ఇంటి పేరు కుడవరం.
ఓకే.
నీ పేరు.
నా పేరు లక్ష్మీ వరప్రసాద్.
ఓకే, ఏ class?
Fourth class,
School?
M P P Damanapalli school.
ఉమ్.
Okay, super Prasad.
కూర్చో. ఓకే, దా స్టాండ్ అప్.
ఇప్పుడు సంజన నువ్వు.
Pottika Sanjana Damanapalli చదువుతున్నాను.
ఏ class?
Fourth class.
Okay, super. ఉమ్, ఇప్పుడు రేష్మా నువ్వు చెప్పు.
నీ చెప్పురా, నీ చెప్పురా, నీ చెప్పట్లేదురా రేషన్.
మీ చెల్లి మీ చెల్లి డీటెయిల్స్ చెప్పు. చెప్పు పొట్టిక.
Pottika Harshita.
ఆ, ఓకే ఓకే, అంగన్వాడీ సెంటర్ కదా.
ఉమ్, ఉమ్.
Okay okay. ఇప్పుడు వరుణ్ నువ్వు ప్రసాద్ ఆ, ప్రసాద్ ఆ, ప్రసాద్ వెనకాల వచ్చే. ప్రసాద్ నువ్వు అక్కడ ఉండు, అక్కడ ఉండు. దారా నువ్వు ప్రసాద్ వెనకాల వచ్చే.
రేష్మ అయితే బాబాయ్ స్కూల్ దగ్గర ఫ్రెండ్స్తోనే మాట్లాడుతుంది.
ఆ, ఓకే ఓకే.
అబ్బా అబ్బా.
పిల్లలు, మన ఊరు పేరు ఏం పేరు?
మేడం.
మాడేమా. అన్విక నువ్వు నిలిచి మరి చెప్పు. లేచి మరి. మన ఊరు పేరే మన ఊరు పేరు ఏం పేరు అన్విక?
మేడం.
ఓకే, సూపర్, చప్పట్లు కొట్టండి. ఓకే, కూర్చో. ఆ, ఇప్పుడు అందరికీ ఎవరు తెలిస్తే వాళ్ళు చెప్పాలి, సరేనా? మన పంచాయతీ పేరేటి?
దామనపల్లి.
దామనపిల్ల. ఓకే, లేచి చెప్పు.
దామనపల్లి.
మన పంచాయతీ పేరేటి?
దామన
ఓకే, చప్పట్లు కొట్టండి. ఓకే, కూర్చో. ఇప్పుడు అందరికీ ఎవరు తెలుస్తారు చెప్పండి, సరేనా? మన మండలం ఏది? మన మండలం పేరు?
జీకేవిడి.
జీకే వీధియా? ఓకే, సూపర్ ఆద్య. ఓకే, ఇప్పుడు మండలం తర్వాత జిల్లా, సరేనా? మన జిల్లా ఏంటి? కొత్తగా వచ్చిందిగా జిల్లా, మీకు తెలిసే ఉంటుంది, ఎవరొకరు చెప్పే ఉంటారు.
ఆంధ్రప్రదేశ్.
అది కాదు, అది రాష్ట్రం, సరేనా?
సీతారామ అల్లూరి సీతారామ
సైలెన్స్ ఉండండి.
అల్లూరి సీతారామ అల్లూరి సీతారామరాజు.
సంజన ఒకసారి. ఓకే, సూపర్ ఆద్య, చప్పట్లు కొట్టండి అందరూ. ఆ, ఇప్పుడు జిల్లా తర్వాత మన రాష్ట్రం. మన రాష్ట్రం ఏంటి?
Andhra Pradesh.
Okay okay super Aadya, చప్పట్లు కొట్టండి. ఉమ్, ఉమ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తర్వాత మన దేశం ఏ దేశం? ఉమ్, చెప్పు ప్రసాద్, నీకు తెలిసినా కూడా పల్లా ఉండడం కాదు.
Bharati భారతదేశం. భారతదేశం.
భారతదేశమా? Okay Super.
okay.
ఆ, భారతదేశంలో మన మతం ఏంటి? మతం మనం ఏ మతానికి చెందిన వాళ్ళం చెప్పు మామూలుగా. అంటే తెలిస్తేనే చెప్పండి, లేకపోతే నేను చెప్తాను, సరేనా? తెలుసా ఏ మతం మనది?
తెలుగు.
తెలుగు భాష.
తెలుగు భాష.
ఉమ్. మనది హిందూ మతం, సరేనా? మనం హిందువులం. మన భారతదేశంలో చాలా పూర్వం నుంచి మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఇప్పటిదాకా వచ్చాం, సరేనా? అన్విక, నువ్వు అలా తిప్పుతున్నావు అనుకో, నువ్వు పెద్ద అయ్యాక <laughs> ఆ, అలా ఆగకూడదు, సరేనా?
అతా.
కూర్చో, సరిగ్గా కూర్చో. అంగన్వాడీ సెంటర్ స్కూల్ పిల్ల. <laughs>
అమ్మో.
ఓకే, అందరికి ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళు పేరేటి? అయ్యా నాకు అన్య అతడు, అన్య పేరేటి చెప్పుండు.
సతీష్.
కాదు, ఇంటి పేరుతో సహా చెప్పుండు. చెప్పండి ఇంటి పేరు
సింహోని సతీష్.
చెప్పండి, ఇంటి పేరు.
బుద్ధి సత్యబాబు.
ఆ, ఆ, అదే సూపర్, బురుడి సత్యబాబు. తెలుసుకోవాలి. ఇప్పుడు మన ఊర్లో ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళు ఇలా చూసిన వెంటనే అమ్మ పెద్దమ్మ కాదు, పేరుతో సహా కరెక్ట్గా తెలుసుకున్నాం అనుకో, తర్వాతకి ఏదైనా పార్సిల్స్ వచ్చినా ఏమొచ్చినా కరెక్ట్గా చెప్తారు, సరేనా?
ఇప్పుడు చెప్పండి అనే పేరు.
ఉమ్, ఇప్పుడు అవతల పక్క ఉన్న తమ్ముడు, ఆ, తమ్ముడు పేరు చెప్పండి, ఏం పేరు
మా అన్నయ్య చెప్పండి. తమ్ముడి పేరు చెప్పండి. చెప్పురా ప్రసాద్.
చెప్పు ప్రసాద్,
సైలెంట్గా ఉన్నా.
నువ్వు చెప్పురా.
చెప్పురా ప్రసాద్. ఒకసారి లేగు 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 ఒకసారి.
నిల్ నిలబడి చెప్పాలి, నిలబడి చెప్పాలి.
ఆ, ఆగు.
అన్నయ్య పేరు చెప్పు, అన్నయ్య పేరు చెప్పు.
ఆ, పేరు చెప్పు, తమ్ముడు పేరు.
అన్నయ్య పేరు, అన్నయ్య పేరు.
అని చెప్పారా?
ఆ,
పూర్తి పేరు అవసరం లేదు, సగం పేరు చెప్పు.
ఆ, కూడా కూడా
కూడా కార్తిక్.
Okay super Prasad.
okay. అదేరా.
Okay, ఇప్పుడు నా పేరు చెప్పండి, ఇంటి పేరుతో సహా.
చెప్పండి మనోడి పేరు.
Seedari Machiraju.
ఉమ్.
Okay super Aadya, okay super.
okay super.
మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఉన్నాం మనం?
ఎక్కడున్నాం? ఇవి పేరేటి?
పేరేంటి?
ఏ బిల్డింగ్ దగ్గర ఉన్నాం? ఏటి ఏ గుడి దగ్గర ఉన్నాం?
ఏ గుడిది?
Okay super. Okay, ఇప్పుడు మనం శ్లోకం చెప్పేద్దామే, సరేనా? అందరు ఇలా చేలు పెట్టుకోండి, ఇలాగ దండం, అలా కాదు దండం.
పెట్టుకోండి. పెట్టండి పెట్టండి.
ఓకే అని రేష్మా నువ్వు కూడా, రేష్మా నువ్వు కూడా
ఇక్కడ ముందుకు వచ్చేది, కూర్చుదా
రా. మీ ఫ్రెండ్ దగ్గరికి వచ్చామారా?
ఇక్కడ వచ్చామా? ఇక్కడ ఇక్కడ రెడీ రెడీ. శ్లోకం.
ఓకే ఓకే, అలా కూర్చోనిలే, పర్వాలేదు, కూర్చోని అలాగా. సంజన నువ్వు ఇలా పెట్టుకో, దండం పెట్టుకో. ఎక్కువసేపు కాదు, ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ మాట్లాడేసి ఓకేనా? శ్రీరామ్ జయరామ్ ఒకసారి చెప్పు మామూలుగా. లే నేను చెప్పిన తర్వాత మీరు చెప్పాలి, సరేనా? మొన్న చెప్పాం కదా, మొన్న అక్కడ ఇక్కడ కూర్చున్నాం కదా రేష్మా, మనం గుర్తుందా? ఆ రోజు జాంకాయలు తిన్నాం కదా, అదే ఏమని చెప్పాం ప్రసాద్ ఆ రోజు? శ్రీరామ జయరామ చెప్పాం కదా, అదే చెప్పు తెలిస్తే.
నీ పాడు నీకు వచ్చు కదా.
పాడు.
జై శ్రీరామ శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, ఇప్పుడు మన హిందూ ధర్మంలో మన స్లోగన్ ఒకటి ఉంటుంది, సరేనా? అది ఏంటంటే జై శ్రీరామ్. ఇప్పుడు ఏ విషయం జరిగినా మంచి జరగాలనుకున్నాం అనుకో, జై శ్రీరామ్ అని చెప్పుకోవాలి, సరేనా? మీరు ఏదైనా పొరపాటు చేసినా జై శ్రీరామ్ అని మరి మనసులోనే క్షమించు అని మరి కోరుకోవాలి, సరేనా? ఎక్కడికి వెళ్ళినా ముందు బొట్టు పెట్టుకోవడానికి తెలుసుకోవాలి. ప్రసాద్ దారా
ఏ రా నువ్వు
ఫస్ట్ నువ్వు స్కూల్కి వెళ్తున్నావు అనుకో, రెడీ అవుతావు కదా, ఆ టైంలో బొట్టు పెట్టుకొని వెళ్ళాలి స్కూల్కి, సరేనా?
బొట్టు బొట్టు పెట్టుకో.
రే రేపటి నుంచి ఇంకా రేపు సెలవులు కదా, సెలవులు అయిపోయిన తర్వాత
సెలవులు అయిపోయిన రే రేపైనా రేపు రెడీ అయ్యి రండి గుడికి. రేపు పండగ కదా, మన భోగి పండగ కదా,
రేపు పండగ. ఇప్పుడు భోగి పండగ పండ సాయంత్రం కోలాటం ఉంటుంది, రండి.
కోలాటం ఉంటుంది, అందరు రండి.
మళ్ళీ రేపే భోగి, రేపటికి సోమవారం.
రేపు భోగి భోగి కర్రలు కూడా తెచ్చుకుందాం, మీరు తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుందాం.
మీరందరూ ఈసారి నుంచి ఎక్కడికి వెళ్ళినా బొట్టు పెట్టుకొని వెళ్ళాలి.
కొత్త దారు ఇక్కడ అందరూ కావాలా?
ఆడవాళ్ళు అయితే పెట్టుకుంటారులే, ఎప్పుడైనా పెట్టుకుంటారు వాళ్ళు, సరేనా? ప్రసాద్ ప్రసాద్ నువ్వు, దారా సీను, నువ్వు వరుణు బొట్టు పెట్టుకొని వెళ్ళాలి, సరేనా? వీళ్ళైతే ఇంకా ఎనీ టైం పెట్టుకుంటారులే, ఎప్పుడు రెడైనా పెట్టుకుంటారు కదా మీరు. అన్విక పెట్టుకుంటావా నువ్వు బొట్టు? ఎనీ టైం పెట్టుకుంటావా? ఓకే ఓకే. స్వామీజీ వివేకుడు
స్వామీజీ వివేకుడు
కలలుగన్న భారతం
కలగన్న భారతం
గత వైభవ శిఖరాల
గత వైభవ శిఖరాల
అంచుదాకా చేర్చుదాం.
అంచుదాకా చేర్చుదాం.
ఇనుపరాలతో కూడిన
ఇంపురాలతో కూడిన
జీవనమే మన లక్ష్యం,
జీవనమే మన లక్ష్యం.
ఆ లక్ష్యం చేరుదాకా
ఆ లక్ష్యం చేరుదాకా
ఆగకుండా సాగుదాం.
ఆగకుండా సాగుదాం.
ఇనుప కండరాలు
ఇనుప కండరాలు
సంఘశక్తిని నిడుమడించగా
సంఘశక్తి
ఉక్కు నరల ఉద్యమ
పొక్కు నరల ఉద్యమ
స్ఫూర్తి ప్రేరకాలుగా
స్ఫూర్తి ప్రేరకాలుగా
విలాసాల మత్తు వదిలి
విలాసాల మత్తు వదిలి
వివేకుని బాట నడిచి
వివేకుని బాట నడిచి
స్వాభిమాన భారతాన్ని
స్వాభిమాన భారతాన్ని
జగతిలోన నిలుపుదాం. పడండి.
జగతిలోన నిలుపుదాం.
దేవుడెక్కడున్నాడని
దేవుడెక్కడున్నాడని
నలుదిక్కులు శోధించి
నలుదిక్కులు శోధించి
దీన దళిత దుఃఖితులను
నీలదక్కిత దుఃఖితలను
దైవంగా దర్శించి
దైవంగా దర్శించి
సందాలెన్నున్నా
సందాలెన్నున్నా
మన గమ్యం ఒక్కటేనని
మనమన్యం ఒక్కటేని
ప్రపంచానికి అందించే
ప్రపంచానికి అందించే
సందేశం ఇదేనని
సందేశం ఇదేనని
స్వామీజీ వివేకుడు
స్వామీజీ వివేకుడు
కలలుగన్న భారతం
కలలుగన్న భారతం
గత వైభవ శిఖరాల
గత వైభవ శిఖరాల
అంచుదాకా చేర్చుదాం.
అంచుదాకా చేర్చుదాం.
ప్రతి హిందువు సోదరుడని
ప్రతి హిందూ సోదరుడని
సగర్వంగా ప్రకటించి
సగర్వంగా ప్రకటించి
అన్నార్దుల అజ్ఞానుల
అందాదుల
కష్టాలను కడతీర్చి
కష్టాలను కడతీర్చి
జగతిలోన భరతమాత
జగతిలోన భరతమాత
అధినేతగా నిలిచి
అధినేతగా నిలిచి హిందుత్వమే వసుధలోన
హిందుత్వమే వసుధలోన మార్గదర్శి కావాలని
మార్గదర్శి కావాలని
స్వామీజీ వివేకుడు కలలు గన్న భారతం.
స్వామీజీ వివేకుడు కలగన్న భారతం.
Okay, super. గత వైభవ శిఖరాల
గత వైభవ శిఖరాల
అంచుదాకా చేర్చుదాం.
అంచుదాకా చేర్చుదాం.
ఓకే, జై శ్రీరామ్.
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 గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Okay, super.